శుద్ధమైన కాకిపెట్టమారు ఫ్రెండ్స్, మంచి కోడిపిల్ల. శుద్ధమైన కాకిపెట్టమారు ఫ్రెండ్స్, 10,000 చెప్తున్నారంట రేటు. చాలా బాగుంది కోడిపిల్ల. అబ్రాస్ ఫ్రెండ్స్. సేతువా ఫ్రెండ్స్, 3 కేజీల వెయిట్, వయసు వచ్చేసి 12 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. రేట్ 8,000 చెప్తున్నారు సేతువా. రసింగ్ ఫ్రెండ్స్, మంచి ఫైటర్, 4 కేజీ వెయిట్ ఉంటుంది, 15 నెలల వయసు ఉంటుంది ఫ్రెండ్స్. 18,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ కోడిని. కోడిపిల్ల అయితే మంచి క్వాలిటీ, మంచి ఫైటర్ ఫ్రెండ్స్. కాకపోలండి, 2 కేజీల వెయిట్, 24 సైజు ఉంటుంది ఫ్రెండ్స్. 7.5 చెప్తున్నారు ఫ్రెండ్స్ దీన్ని. నల్లబొట్లు సేతువా ఫ్రెండ్స్, 4 కేజీల వెయిట్, సంవత్సరంన్నర వయసు ఉంటుంది ఫ్రెండ్స్. 9,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ దీన్ని. కాకినాడ ఫ్రెండ్స్, 5 కేజీల వెయిట్, 24 సైజు ఉంటుంది ఫ్రెండ్స్. రేట్ వచ్చి 12,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి కోడిపిల్ల ఫ్రెండ్స్. కిక్రా ఫ్రెండ్స్, 3 కేజీలు వెయిట్ ఉంటుంది, 15,000 రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ గట్రా అవైలబుల్లో లేదు ఫ్రెండ్స్. అబ్రాస్ అంటారు దీన్ని. మంచి క్వాలిటీ కోడి, స్పీడ్ ఫైటర్, 3 kgs wait. పచ్చకాయ ఫ్రెండ్స్, కోడిపిల్ల కురసాటుకున్న మంచి కోడిపిల్ల ఫ్రెండ్స్, మంచి ఫైటింగ్. ఇప్పుడు దా బాగా వేసినట్టున్నారు, మొహం అంతా నల్లబడిపోయింది చూడండి. రేట్ వచ్చి 5,000 చెప్పారు ఫ్రెండ్స్. సేతువా ఫ్రెండ్స్, ఇది కురసాటు, నెల్లూరుకు సంబంధించింది అనుకోండి ఫ్రెండ్స్. ఇది రేట్ 8,000 చెప్పారు. కోడిపిల్ల అయితే మంచి బాడీతో ఉంది ఫ్రెండ్స్. అన్నిట్లో హైయెస్ట్ ఫ్రెండ్స్ నెల్లూరు కాకిడేగ. చూసుకోండి, బరిలోకి ఎవరు వచ్చి నాగనంటుంది ఫ్రెండ్స్. మంచి వెయిట్ కలది, మంచి బోన్ కలది ఫ్రెండ్స్. కోడిపిల్ల చాలా స్పీడు, పెద్ద కన్ను. కన్ను చూస్తే మీకు అర్థమవ్వచ్చు దాని కన్ను వెరైటీ. దీన్ని వచ్చి 8,000 చెప్పారు ఫ్రెండ్స్. బాగుంది కోడిపిల్ల, చాలా బాగుంది. కాకినాడ ఫ్రెండ్స్, కాకినాడలో వచ్చేసి 4 కేజీలు వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్. 12,000 చెప్పారు కాకినాడని. ఎంత చెప్పారండి సేతువని?
కొనాలని ఉందిరా దాన్ని మాత్రం నాకు.
12,000 చెప్తున్నారండి ఫ్రెండ్స్ సేతువ. అబ్రాస్ ఫ్రెండ్స్, 4 kgs wait, 12,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ కోడిని. కాకిపిల్ల ఒరుగుపాటు పండగకు వస్తుందేమో, మంచి రేట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. నేను రావు గారు కాకినాడ ఫ్రెండ్స్. అక్కడ ఈ నెల్లూరు కోళ్ళు ఉన్నాయి కదా, చూడకపోయి మంచి బాగున్నా. ఎక్కడే ఎప్పుడు ఎర్నావులు ఫ్రెండ్స్, ఎప్పుడు వచ్చినాయి ఎర్నావులు ఫ్రెండ్స్. 8,000 చెప్తున్నారు కోడిపిల్ల ఫైటరు. నావల పిల్ల ఫ్రెండ్స్, మంచి ఫీడు. ఎవరిదన్న ఇది?
అమ్మేది కాదంట.
ఎంత చెప్తున్నాను ఇది మీది కదా? అక్కడ మీది. గోబా తెల్లనావులు ఫ్రెండ్స్. కోడిపిల్ల చూడండి ఎంత వైట్గా ఉందో, పాల పెంగళ అనొచ్చేమో ఫ్రెండ్స్ దీన్ని. గోబా వేసుకుని కోడిపిల్ల చాలా అందగాడి, మార్కెట్లో ఇదే అందగాడేమో, ఇదే అందగాడేమో ఫ్రెండ్స్. 10,000 చెప్పారు ఫ్రెండ్స్ రేటు. 3 కేజీలు వెయిట్ ఉండొచ్చు. పచ్చగా ఫ్రెండ్స్ 12,000 చెప్పారు దీన్ని.
చేతు అని చెప్పు అన్న, అని చెప్పు.
6,000.
నల్లబొట్లు చేతు 6,000 అండి ఫ్రెండ్స్. పైది
6.5.
6.5 అండి ఫ్రెండ్స్. నిన్ను కూడా దీని ఒక వీడియో. ఇగో నేను మంచి సీనియర్ ఫ్రెండ్స్, ఎవరికైనా కోళ్ళ విషయం తెలియాలంటే ఈయన్ని అడగండి, చాలా సీనియర్ కోళ్ళలో. మీకు ఎసుమంటిదైనా చెప్తాడు ఎలా దెబ్బలాడుతుంది ఏంటి అనేది. కాకిడాగ ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నా అన్న? 11,000 అండి ఫ్రెండ్స్ కాకిడాగ. అబ్రాస్ ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నా అన్న? 5.5 చెప్తున్నారండి ఫ్రెండ్స్ అబ్రాసు. చాలా స్పీడ్ కోడి. ఎంత చెప్తున్నారన్న నవ్వుల్ని? అన్నా ఎంత చెప్తున్నారు? 10,000 అండి ఫ్రెండ్స్ నవ్వులి. పచ్చకాకు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇదిగా ఉందో. నమ్మిలి పింగళ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.
అరే ఆరా వెంకటేశ్వర దగ్గర కొందాం.